జీవికే ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం రామగుండం నగర కార్పొరేషన్ పరిధి లోపల ఉన్నటువంటి 60 డివిజన్ లోపల ప్రస్తుతానికి కీలకమైనటువంటి డివిజన్. ఎందుకంటే ఎప్పుడు కానీ మేయర్ డివిజన్గా ఇది పేరు పొందినటువంటి డివిజన్ కాబట్టి గతంలో మేయర్ కూడా ఇదే కారు గుర్తు మీద గెలిచి, అంటే బీఆర్ఎస్ తోటి పోటీ చేసి గెలిచి మేయర్గా ఇక్కడ ఉండడం జరిగింది. మరి ప్రస్తుతానికి ఈ హనుమాన్ నగర్, అంబేద్కర్ నగర్, తర్వాత మల్లికార్జున్ నగర్, కొంత భాగం సీతానగర్ కలిపి ఈ 38వ డివిజన్గా కొంచెం మార్పు అనేది జరిగింది. జరిగిన తర్వాత ఇక్కడ నుండి ప్రస్తుతానికి మన స్థానికుడు, అందరికీ ప్రజలందరి మన్నలు పొందినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఈ హనుమాన్ నగర్లో పుట్టి పెరిగినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అందరికీ సుపరిచితుడు. ఇక్కడ స్థానికంగా మంచి కారు జోరు కనిపిస్తుంది. మన అభ్యర్థి దుర్గారావు గారు మనతోటి ఇప్పుడు ఇంటర్వ్యూలో ఉన్నారు. నమస్తే దుర్గారావు గారు.
నమస్కారం అండి. నమస్కారం అండి. జీవికే ప్రేక్షకులకు 38 డివిజన్ ప్రజలందరికీ నమస్కారం అండి.
ప్రస్తుతం మనం ఇప్పుడు వాస్తవానికి కనుక చూసుకుంటే 38వ డివిజన్ లోపల ఏదైతే సామాజిక వర్గం ఎస్సీ ఓటర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి మళ్ళీ కూడా గతంలో లాగానే ఈ డివిజన్ అనేది ఎస్సీ నియోజకవర్గం అంటే డివిజన్ ఎస్సీగా మారింది. మరి ప్రస్తుతానికి అత్యధిక ఓట్లు ఉన్నటువంటి ప్రాంతం కూడా ఇక్కడ హనుమాన్ నగర్, అంబేద్కర్ నగర్ లోపల ఉన్నటువంటి సామాజిక వర్గం అంతా కూడా తనకు అత్యంత ప్రియమైన వాళ్ళు కాబట్టి గెలుపు దిశలో ఉన్నాడు. కారు జోరు మీద ఉంది, కారుకు బ్రేక్ వేస్తారా అని చెప్పేసి ఆ ప్రజలు కూడా ప్రశ్నిస్తారు. ఎందుకంటే దాదాపుగా విజయానికి చేరువలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే సీతానగర్, మల్లికార్జున నగర్ ఓట్లు మరి కీలకంగా ఉన్నాయి. ఇప్పుడు వాస్తవానికి ఈ అంబేద్కర్ నగర్, హనుమాన్ నగర్తో పాటు కీలకమైన ఓట్లు మల్లికార్జున నగర్ ఏదైతే ఉందో, తర్వాత కొంత భాగం సీతానగర్, ఈ ఓట్లను అసలు మన దుర్గారావు గారికి ఆ ఓట్లు ఎలా వస్తాయని నాకు డౌట్.
గతంలో మేయర్ అంచుడుగా నేను అక్కడ గతంలో మేయర్తో కలిసి సీతానగర్, మల్లికార్జున నగర్లో నేను గతంలో అన్ని పనులు చేసుకొని వచ్చిన. సీతానగర్, మల్లికార్జున నగర్లో ఓటు బ్యాంకు బీఆర్ఎస్కి 99% ఓటు బ్యాంకు బీఆర్ఎస్కి తప్ప ఇంకా వేరే పార్టీకి లేదు. వీళ్ళు అనుభవం లేని రాజకీయ నాయకులు వస్తారు. నాకు 2004 నుంచి నాకు రాజకీయ అనుభవం ఉంది. నేను గతంలో నన్ను నమ్ముకొని వచ్చిన ప్రతి ఒక్క కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు కానీ నేను గెలిపించుకొని నడిపించుకొని వచ్చిన అనుభవం నాకు ఉంది. ఈ హనుమాన్ నగర్, అంబేద్కర్ నగర్ ఏరియాలో నేను ప్రతి ఇంట్లో నాలుకల తమ్ముడు లెక్క, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల లెక్క నేను వెలిసిన కాబట్టి ఈ అవకాశం ఈ ధనాల దుర్గారావుకి ఇచ్చినందుకు ప్రజలందరూ ఈ ధనాల దుర్గారావు గారు ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని.
దుర్గారావు గారికి నిజంగా ప్రజాదరణ ఉందనేది నిజం. ప్రస్తుతానికి తను చెప్పినట్టుగా ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులు కూడా తనకంటే వయసులో చిన్నవాళ్ళు కాబట్టి అనుభవం ఉన్న వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ఇక్కడ డబ్బు, మద్యం అనేది ఏరులై పారుతుంది. అంటే డబ్బున్న వాళ్ళు ఇక్కడ కొంతమంది ఏదైతే రాజకీయంగా పార్టీల నుంచి అధికంగా ఫండ్స్ వచ్చిన వ్యక్తులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి అనుచరులు విపరీతంగా ఇక్కడ డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఇక్కడ మద్యం ఆల్రెడీ ఏరులై పారుతుంది అనే విషయం అందరికి తెలిసిందే. మరి ఏంది, చిన్నప్పటి నుండి ఇక్కడనే ఉన్నాడు కానీ ఆర్థికంగా బాగా డబ్బులు ఖర్చు పెట్టేసినటువంటి విషయంలో కొంచెం వెనుకబడే ఉన్నాడు. మరి ప్రజల మనిషి అయినప్పటికీ డబ్బుకు ప్రలోభ పడకుండా మీకు ఓటేస్తారా అని మేము అడుగుతున్నాం.
25 ఏళ్ళుగా అనుభవం కూడా నేను రాజకీయంలో ఉండి ప్రతి ఒక్కరిని గెలిపించుకొని ముందుకు పోయేటోడిని. నేను నిరుపేద కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన వ్యక్తిని. ఫస్ట్ నేను ఇక్కడ కష్ట సుఖాలు చూసిన వ్యక్తిని. నేను నాకు డబ్బు బలం లేదు, ధన బలం లేదు, మందు పంచే బలం లేదు. ప్రజల ఆశీస్సులతోనే నేను ముందుకు వెళ్తున్నా. ప్రజలు ప్రతి ఇంటి నుంచి దుర్గారావే రావాలని కోరుకుంటారు. ఎందుకంటే స్థానికుడుగా ఇక్కడ దుర్గారావు ఉంటే ప్రజలందరికీ మంచిగా జరుగుతుంది. ప్రజలకు కష్టమైన సుఖమైన 24 గంటల సేవ చేసే ఉండే మనిషి దుర్గారావు అనే ఒక ప్రజలు ఆశించు ప్రజలందరూ కారు వైపు మొగ్గు చూపుతూ దుర్గారావే గెలవాలి, ఇంకొక వ్యక్తి రావద్దు. ఇక్కడ ఎవరికైనా బలం, నాకున్న బలం ప్రజాబలం.
మీకున్న బలాబలాలేంటి? ప్రజాబలం నిలుస్తారా?
ప్రజాబలం ఏమంటే
డబ్బు లేకుండా గెలుస్తారా?
డబ్బు లేకుండా కూడా ఈ 38 డివిజన్ల ప్రజలు ఈసారి 38 డివిజన్ల డబ్బు కాదు పేదోడు గెలుపు చూపిస్తామని ప్రజలందరూ కంకణం కట్టుకొని ఉన్నారు.
హస్తం మీ కారును అడ్డుకుంటుంది అంటుంది.
హస్తం కాదు, ఏ పార్టీని కూడా కారుని అడ్డుకునే శక్తి లేదు. వీళ్ళు పేదోడు, వీళ్ళు అందుబాటులో ఉంటాడు, కష్టం అంటే అర్ధరాత్రిలోనే లేసేస్తాడు, పిల్లలు వీళ్ళని జనాలకు వదులుకొని, వీళ్ళు కుల మతాల భేదాలు ఉండవు వీళ్ళకి అనే ఒక కాన్సెప్ట్తోనే ప్రజలందరూ నన్ను ఇంటికి పోతే బిడ్డ లెక్క, కొడుకు లెక్క, తమ్ముళ్ళ లెక్క ఆశ్రయిస్తారు ప్రతి ఒక్కరు. సీతానగర్, మల్లికార్జున నగర్, అంబేద్కర్ నగర్, హనుమాన్ నగర్
అసలు మీకు ఎందుకు ఓటేయాలి? ఎవరు ఎందుకు ఓటేస్తారు?
ప్రజల సేవా భవతిలో కేసీఆర్ చేసిన పనులు, ఈ కాంగ్రెస్ చేసిన మోసాలు, గతంలో కేసీఆర్ ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చిండు. ప్రతి ఇంటికి 2500 రూపాయలు ఆడబిడ్డకు అన్నారు, తులం బంగారం అన్నారు, 4000 రూపాయలు పెంచి ప్రతి ముసలికి ముసలమ్మలకి ప్రతి ఒక్కరికి 4000 పింఛను. 2 ఏళ్ళు గడిచింది కానీ ఎవరికి ఇంతవరకు రాలేదు. కేసీఆర్ ఇచ్చిన పింఛన్లు ఇస్తాడు, తులం బంగారం అనేది ఎగగొట్టిండు, ఆడబిడ్డ డెలివరీ అయితే కిట్టులు తీసేసిండు. ఈ కాంగ్రెస్
ఫ్రీ బస్ ఇస్తారు కదా, ఫ్రీ బస్ ఇస్తారు.
ఫ్రీ బస్ ఇచ్చింది తప్పు. ఫ్రీ బస్ ఇచ్చి మమ్మల్ని దోసుకొని మా డబ్బులతోనే ఫ్రీ బస్ పెట్టారు వీళ్ళు.
అన్ని రకాల రేట్లు పెంచి కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్.
మీకు ప్రజలు ఓటేస్తారా అసలు?
వీళ్ళందరూ దోసుకోవడానికి వచ్చిన ప్రజలని ఈరోజు ప్రజలందరూ గుర్తించారు. ప్రతి ఒక్క మహిళ, జెంట్స్, ముసులు, మురుగా మొత్తం కేసీఆర్కి మనం ఓటేయకంటే ఈ రేవంత్ రెడ్డికి ఓటేసిన కర్మానికి ఈరోజు అంతా అనుభవిస్తున్నాం. స్వచ్ఛందంగా మేము మందు తాగాం, కేసీఆర్ దగ్గర నుంచి మాకు కేసీఆర్కి ఓటేస్తాం, కేసీఆర్ని గెలిపించుకుంటాం, కేసీఆర్ పంపించిన కారు గుర్తుని గెలిపిస్తామని ఒక కాంట్రాక్ట్ కట్టుకుని ఉన్నారు ప్రతి ఒక్కరు.
గెలిస్తే ఏం చేస్తారు?
అభివృద్ధి, డివిజన్ అభివృద్ధి కోసమే పోరాడతా.
అంటే ఇప్పటికి అభివృద్ధి కాలేదా?
డివిజన్ కోసం అభివృద్ధి కేసీఆర్ ఉన్నప్పుడు అభివృద్ధి అయింది. ఏ డివిజన్ల రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ కేసీఆర్ ఉన్నప్పుడు అభివృద్ధి జరిగింది. ఇంతవరకు కేసీఆర్ వెళ్ళిపోయిన దగ్గర ఈ రెండేళ్ల డివిజన్ల అభివృద్ధి కాలే. అన్ని కూలగొట్టుడు, హైడ్రా కూలగొట్టుడు, హైడ్రా కూలగొట్టుడు, హైడ్రా కూలగొట్టుడు, హైడ్రా కూలగొట్టుడు. కొంపలు కూలగొట్టే అభివృద్ధి ఎక్కడా లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకే కొంపలు కూలగొట్టి, వాళ్ళ గూడ్లు కూలగొట్టి, వాళ్ళకి చెట్ల కింద భవిష్యత్తు పెట్టే ప్రభుత్వం వచ్చింది.
సింగరేణి ఓటర్లు అందరూ ఇప్పుడు కోటర్లు కూలిపోయినాయి కాబట్టి ఎక్కడెక్కడికో వెళ్ళు, వాళ్ళందరూ వచ్చి మీకు ఓటేస్తారా?
వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ప్రణాళిక ఎట్లుందంటే, గూడు నిలబెట్టుకుని ఇల్లు, ఒక ఇల్లు కూలగొడితే వాళ్ళ భవిష్యత్తు ఎంత కష్టంలో ఉంటుందో ఆ కష్టం వాళ్ళు అనుభవించారు. కాబట్టి వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి కారు గుర్తుకే ఓటేస్తామని ప్రతి ఒక్కరు వస్తారు.
ఓకే దుర్గారావు గారు, మనకు సమయభావం ఉంది కాబట్టి మరో 2 రోజుల లోపల ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు కారు జోరు మీద ఉంది, బ్రేక్ వేయలేరు, ఏ హస్తం అడ్డుకోలేదు అని చెప్పి దుర్గారావు గారు మనకు చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది మనం మరో 2 రోజులు వేచి చూస్తే కనుక తెలుస్తుంది. అయినప్పటికీ తన విధానం ఏదైతే అభివృద్ధి కోసం ఉన్నటువంటి ఆలోచనను గమనించి ప్రజలు కూడా తనకు ఓటేసి గెలిపిస్తారని భావిస్తున్నాం. Thank you అండి.
Thank you.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.